Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం అండి. ఇది అస్సలు చేదుండదు. ఈ కాకరకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం మనం ఒక అరకిలో కాకరకాయలు తీసుకుందాం. తీసుకొని పైన తొడాలు కట్ చేసుకోవాలి. తర్వాత ఆ కాకరకాయకి పైన ఉండే పీల్ని తీసుకోవాలి. మీకు చేదున్నా కొంచెం పర్లేదు, ఇష్టపడే వాళ్ళైతే పైన పీల్ అంతే ఉంచుకోండి. నేనైతే తీసేస్తున్నాను. ఇలా పీల్ అంతా తీసుకున్నాక ఒకసారి వాష్ చేసుకొని కాకరకాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాక మధ్యలో విత్తనాలు తీసేయాలి, ఎందుకంటే మనం దాంట్లోనే మసాలా స్టఫ్ని పెట్టుకుంటాం. ఇలా అన్ని కాకరకాయలు కట్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక half tablespoon oil add చేద్దాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోనే వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇవి ఫ్రై చేయాలి. మాడిపోకుండా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో ఒక కప్పు కట్ చేసిన ఉల్లిపాయల్ని యాడ్ చేద్దాం. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే ఒక ఆరేడు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తపడి కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక వీటిని వేరొక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకుందాం. ఈ కాకరకాయ ముక్కల్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే అందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని కాకరకాయ మెత్తపడేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. కాకరకాయ కొంచెం కలర్ మారి మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర అవన్నీ యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టాలి. కొంచెం బరకగా మిక్సీ పట్టాక అందులోనే మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక రెండు స్పూన్ల కారం కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చండి. నేను పులుపు ఇష్టపడను, అందుకని చింతపండు వేయలేదు. ఇలా ఆ ఉల్లిపాయనంతా మిక్సీ పట్టుకున్నాక మనం వేయించి పెట్టుకున్న కాకరకాయలో ఈ మసాలా అంతా స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్కి ఈ మసాలా స్టఫ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో one and half tablespoon oil add చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసి మిగిలిపోయిన మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసి ఇదంతా ఫ్రై అవ్వనివ్వాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో అయితే అడుగంటుతుంది, అందుకని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఒక పది నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇది అస్సలు చేదు ఉండదండి. ఒకసారి చేసుకుంటే ఇంకా ప్రతిసారి ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయ్యాక ఫైనల్గా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఇది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.